వేదిక పైన ఉన్న గౌరవ శాసనసభ్యులు Arani Srinivasulu గారికి, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అదేవిధంగా జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులు ఎంతో ఓపికగా 3 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అందరూ మాట్లాడిందే మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద మాత్రం నేను మాట్లాడతాను. ఎందుకంటే ఈ 100 రోజుల్లో ఎన్నో కష్టాలలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధిరోహించిన తర్వాత లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఒకే తాటికి మీద ఇద్దరు మైండ్లు ఒకటే. ఏ విధంగా అయినా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఆడబిడ్డలకు ఏ విధంగా సహాయం చేయాలి, ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా నెరవేర్చాలనే పట్టుదలతో అహోరాత్రులు కృషి చేస్తున్నారు. వారు ఇచ్చినటువంటి హామీలలో చాలా వరకు ఇప్పటికీ 2-3 కార్యక్రమాలు చేశారు. ఇంకా చేయాల్సినవి చాలా ఉంది. ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఇరువురు నెరవేరుస్తారు. ముఖ్యంగా మనం ఈ ప్రాంతంలో మన MLA గారిని భారీ మెజారిటీతో ఇరు వర్గాలు కలిసి పనిచేసి ఎక్కువ ఆధిక్యతతో మనం మెజార్టీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చాలామంది మన దగ్గరికి వస్తున్న కంప్లైంట్లు పెన్షన్లు కావాలని, కాలువలు కావాలని, కాలువలలో చెత్త పూడిక తీయట్లేదని, తద్వారా డెంగ్యూ జ్వరాలు కూడా ఈ 50/3లో ఒకటి, అదేవిధంగా 45 డివిజన్లో కూడా డెంగ్యూ జ్వరాలు రావడం జరిగింది. దయచేసి MLA గారికి విన్నవించడం ఏమంటే, స్టాఫ్ తక్కువ ఉంది మున్సిపాలిటీలో. ఈ స్టాఫ్ని ఒక 100 మందిని అడిషనల్గా పెంచి ఈ Jeevakona కు ఒక కాలువలు క్లీన్ చేయడానికి ఒక 10-15 మందిని స్టాఫ్ను కేటాయించినట్లయితే పారిశుద్ధ్య కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మెయిన్ రోడ్లు ఊడుస్తున్నారు కానీ కాలువలు నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి కూడా తీయడానికి స్టాఫ్ లేదు పాపం. కాబట్టి దయచేసి కలెక్టర్ గారితో చర్చించి, కమిషనర్ గారితో చర్చించి స్టాఫ్ను కొద్దిగా పెంచేయాల్సిందిగా గౌరవ MLA గారిని కోరుతున్నాం. అదేవిధంగా నిరుపేదలైనటువంటి ఈ ప్రాంతంలో తల్లిదండ్రులు బిడ్డలు లేక తల్లిదండ్రులు కొంతమంది చాలామంది నివసిస్తున్నారు. అన్నా క్యాంటీన్ని నేను ప్రపోజల్ చేయడం జరిగింది. MLA గారి దృష్టికి కూడా ఇంత ప్రాంతంలో 30,000 ఓటర్సు, దగ్గర దగ్గర 80-90 వేల జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక అన్నా క్యాంటీన్ లేకపోవడం బాధాకరం. దయచేసి MLA గారు అన్నా క్యాంటీన్ మీద కూడా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా మినరల్ వాటర్ ఎన్టీఆర్ సుజల స్రవంతి అని గతంలో ఉండేది, అవి కూడా 1 రూపాయికి 20 లీటర్ల నీళ్లు పట్టుకునే అవకాశం గతంలో ఉండేది. ఆ విధంగా మన Jeevakona లో కూడా పెట్టడం జరిగింది. అది ఇప్పుడు మూతపడింది. అవి కూడా ఒక 2 ఎన్టీఆర్ సుజల స్రవంతిని ఇచ్చినట్లయితే ఇక్కడున్న పేద ప్రజలు 20 రూపాయలు పెట్టి కొనుక్కోలేని స్థితిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎన్టీఆర్ సుజల స్రవంతి ద్వారా నీటిని పొందే అవకాశం ఉంది. అదేవిధంగా చాలా వరకు కూడా పట్టాల సమస్య ఉంది. Tirupati అంతా కూడా గత ప్రభుత్వంలో గుంటలను కూడా సంజయ్ గాంధీ కాలనీ రిజిస్ట్రేషన్కి అవకాశం కల్పించారు. మరి ఈ ప్రాంతంలో 365 ఎకరాల్లో ఈ రాజీవ్ నగర్ ఉంటే ఏడున్నటువంటి 14.5 అంకణం నుంచి 15 అంకణాల వరకు ఒక్కొక్క ఇంట్లో కాపు నివాసం ఉన్నటువంటి వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవకాశం గత ప్రభుత్వం కల్పించలేకపోయింది. దయచేసి Tirupati అంతా అవకాశం కల్పించి ఓన్లీ అన్నా కుటుంబం మీద ఉన్నటువంటి ద్వేషంతో ఈ ప్రాంతానికి గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ అవకాశం కల్పించలేదు. కాబట్టి దయవుంచి కలెక్టర్ గారితో, గవర్నమెంట్తో, సీఎం గారితో, పవన్ కళ్యాణ్ గారితో చర్చించి ఫ్రీ రిజిస్ట్రేషన్ అవకాశం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కల్పించాలని కోరి MLA గారిని కోరి ప్రార్థిస్తున్నా. కాబట్టి దయచేసి నేను ఈ ప్రజల ద్వారా మాకు వచ్చినటువంటి రిపోర్ట్ని మీకు తెలియజేయడం జరిగింది. దయచేసి ఒక 2 అన్నా క్యాంటీన్లు, ఎన్టీఆర్ సుజల స్రవంతి, నీటి సమస్య, అదేవిధంగా పట్టాలు రిజిస్ట్రేషన్ అవకాశం ఈ ప్రాంతంలో ఫ్రీ రిజిస్ట్రేషన్ అవకాశం కల్పించాలని మన గౌరవ MLA గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జన్మభూమి.
అండి. ఈ ప్రభుత్వం ఈ 100 రోజుల్లో ఏం చేసింది అంటే మనం ప్రతిరోజు న్యూస్ చూస్తూనే ఉన్నాము. విజయవాడలో ఏదైతే జరిగిందో అప్పుడు సీఎం గారు అంత వయసు ఉన్నప్పటికీ ఎంతో కష్టపడి చాలా మందిని సేవ్ చేశారు. అలాగే ఇప్పుడు మనకి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో సిలిండర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటి వరకు పెన్షన్స్ పెంచి ఇచ్చారు. ఇంకా డ్వాక్రా వాళ్ళకు కూడా ఇంకా మంచి జరుగుతుంది. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని మేమంతా నమ్ముతున్నాము. ధన్యవాదములండి.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ గురించి, తర్వాత అదేవిధంగా పింఛన్ పెంపు గురించి ఎన్నో అభివృద్ధి పథకాలు అందరికీ తెలియజేయడం వల్ల చాలా గర్వంగా ఉంది అని నమ్ముతున్నామండి. Thank you.
వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్న మా అక్క చెల్లెళ్ళకి, పెద్దవాళ్ళు, నా బంధువులు, మా ఇంటి సభ్యులు, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం. 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు రావడము చాలా మంచి పనులు. మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఏమి, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వడము, ఇంకా ఇలాంటివి చాలా చేశారు. అన్నా క్యాంటీన్లు ఒక్కసారిగా Tirupati లో 4 ఓపెన్ చేయడము, మా రిక్వెస్ట్ మేరకు రాజీవ్ గాంధీ కాలనీలో ఒక అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తారని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసుకుంటూ, మన తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ కూటమి వల్ల ఈ వరదలో ఇంకొక ఏ ప్రభుత్వం ఉన్నా ఈ వరదలకు భయపడేవాళ్ళు, అసలు రాజధానే వద్దు అని చెప్పి చాలా ఫేక్ న్యూస్ చేసేవాళ్ళు. ఇటువంటి ఇద్దరు బలమైన నాయకుల వల్ల మన విజయవాడ ఈరోజు నిలబడింది అంటే దాని గొప్పతనం మన కూటమి ప్రభుత్వంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన మంచి ప్రభుత్వం గురించి మనలో చాలా వరకు బలం తెచ్చుకొని ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి పనులు టీడీపీ అయితేనేమి, జనసేన అయితే ఏమి, అంతా ముందుకెళ్తుంది. మనకన్నీ శుభ పరిణామాలు ఎదురవుతాయని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ నమస్కారం.